రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారు, ఫస్ట్ ఏంటంటే మీరు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కాదు, ఫస్ట్ మీరు ఒకటి ముస్లిం. మీరు ఫస్ట్ ఈ స్థలంకి ఎంత డొనేషన్ ఇస్తున్నారు మీరు చెప్పండి. ఎందుకంటే రూపాయి కూడా లేదని చెప్పారు కదా. మన ముస్లిం అందరూ 10 10 రూపాయలు ఇస్తాం, ఒక రూపాయి కాదు. అదేవిధంగా ఎందుకంటే ఈ ఉన్న ప్రాంతంలో ఇక్కడ మసీద్ లేదు. మసీద్కి పోవాలంటే ఇప్పుడు ఫజర్ నమాజ్కి వెళ్ళాలంటే ఉదయం 5 గంటలకి ఎంత కష్టం ఉంటుంది. అందుకు ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మసీద్ కావాలా. రెండోది ఏంటంటే మన ముస్లింలకి రెండు పండగలు, ఒక రంజాన్, ఒకటి బక్రీద్. దానికి ఒక ఈద్గా కావాలా. ఈద్గా ఎక్కడ ఉంది మాకు? బాషీ దర్గాలో ఉంది. ఇక్కడి నుంచి పోవాలంటే ఎంత కష్టం ఉంటుంది, అది కూడా నడుచుకుని పోవాలా, ఎందుకంటే పుణ్యం కోసం మళ్ళా రావాలా. మీరు ఒకసారి ఆలోచించి ఫస్ట్ ఈ ప్లేస్లో ఈద్గా కావాలా. రెండోది ఏంటంటే శ్మశానం కావాలి. ఎముకలు ఎముకలు వస్తున్నాయి, ఎందుకంటే స్థలం లేదు మాకు. అందుకు ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళకి మన్సూర్ నగర్ అయినా, ఖుద్దుస్ నగర్ అయినా, జెండా వీధి అయినా, ఈద్గా అయినా, ఇక్కడ మన్సూర్ నగర్ అయినా, ఎక్కడైనా ఇక్కడైనా ప్రాంతం వాళ్ళకి ఫస్ట్ శ్మశానం కావాలా. అదేవిధంగా మసీద్ కావాలా. ఈ మూడు ఈ ఇక్కడ ఉన్న భూమిలో ఇది ఫస్ట్ సృష్టించాలా. మీరు సృష్టించకపోతే మేము చేసుకుంటాం. మీరు ఏం చెప్పారు? అందరికి పిలిపించి మేము మాట్లాడతాం. సారీ అజీజ్ భాయ్, ఆ బుద్ధి ఎక్కడ పోయింది సార్ మీకు? ఫస్ట్ ఆ బుద్ధి లేదా? ఫస్ట్ నిన్న వచ్చి చెప్పారు మీరు ఒకటి వక్ఫ్ బోర్డ్ చైర్మన్, మీరు ముస్లింలు ఉన్నారు, పార్టీలకి జమాత్లకి పక్కన పెట్టేసండి, అందరికి పిలిపించి మీ ఇంటికి పిలవండి, వస్తాం. ఎందుకంటే ముస్లిం స్థలం ఇది, దేనికైనా రెడీ, వస్తాం. మీరు మాకు పిలిచి మాట్లాడండి, అందరూ వస్తారు ముస్లిమ్స్. మీరు నిన్న వచ్చి మేము ఫస్ట్ చెప్పేసాం, ఏడ చెప్పారు? మసీదులోనే మీరు అసలు ఏలాన్ చేయలేదు. మీ కమిటీ వాళ్ళు మీరైనా, అసలు కమిటీ వాళ్ళకి ఏ సంబంధం లేదు, కానీ దీంట్లో అసలు మసీద్కే రావరు కానీ వాళ్ళ అది పక్కన పెట్టే విషయం. ఫస్ట్ మీరు ఈ ఫస్ట్ హామీ ఇవ్వండి. దీనికి మీరు నిన్న వచ్చారు, ఓన్లీ ఫోటోలు వీడియోలు మీరు తీసుకుని వెళ్ళిపోయారు. దీనికి సంబంధించి మీరు ఒకటి క్లారిటీ ఇవ్వాలా. మీరు ఫస్ట్ ఈ మూడు ఇస్తున్నాను ముస్లింలకి అని మీరు ఫస్ట్ ఇది ప్రచారం చేయాలా. మీరు మీడియాకి పిలిచి ఈ ఫస్ట్ ఈ స్లోగన్ ఇవ్వండి.
స్థలం గురించి, వక్ఫ్ బోర్డ్ స్థలం, ఈ స్థలం గురించి రోజు ప్రెస్ మీట్లు రచ్చ జరుగుతుంది. ఏం చేస్తున్నారు ఏమనేది ఇంతవరకు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ క్లియారిటీ చెప్పకుండా ఈ స్థలాన్ని శుభ్రం చేపిస్తున్నారు. ఎవరికో దారదత్తం చేయడానికి వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకుంటున్నారు. మేమందరం ఏమంటే ముస్లింల తరపున ప్రతి ఒక్కరూ మసీద్ స్థలం కాబట్టి మనకి ఖబ్రస్తాన్ లేదు, ముస్లింలందరికీ ఖబ్రస్తాన్ కావాలి, తప్పకుండా ఇక్కడ ఖబ్రస్తాన్ ఏర్పాటు చేయాలి, అక్కడ అలాగే మసీద్ ఏర్పాటు చేయాలి. అందరు కలిసికట్టుగా అందరితో మాట్లాడి ముస్లిం నాయకులతో అందరితో ప్రతి ఒక్క జమాత్ వాళ్ళతో పిలిచి మాట్లాడి దీన్ని అభివృద్ధి చేయాలని, అలాగే 13.5 ఎకరా ఈ స్థలము, అలాగే ఇంకో 3 ఎకరాలు దీంట్లో శివాయి స్థలం ఉంది, మొత్తం 16.5 ఎకరా. ఇంతవరకు దాని మాట ఎత్తడం లే. 13 ఎకరాలు, 13 ఎకరాలు అని చెప్తున్నారు. మొత్తం 16.5 ఎకరా ఇక్కడ ఉండేది. ప్రతి ఒక్కరూ గమనించాలి. ముస్లిం మత పెద్దలందరూ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరూ కృషి చేసి తప్పకుండా ఈ స్థలాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే
వక్ఫ్ బోర్డ్ స్థలం ఒక జుమ్మా మసీద్కి సంబంధించిన ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీ పెట్టుకుని కూడా, కోట్ల ప్రాపర్టీ పెట్టుకుని కూడా ఈరోజు జుమ్మా మసీద్ పరిస్థితి ఏంటంటే చందాలు వసూలు చేసుకుని ఒక రంజాన్ అయినా కానీ సున్నాలు కొట్టాలన్నా ఏం చేయాలన్నా ఆ ఒక చందాలు వేసుకుని చేసుకునే పరిస్థితి ఉంది. ఇంత స్థలం, ఇంత కోట్ల స్థలం పెట్టుకుని కూడా చందాలు వసూలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ కమిటీ ఒక ప్రతిష్టత లేదని చెప్పి బాగా క్లీన్గా అర్థమవుతుంది. ఎందువల్ల అంటే గతంలో ఉన్న కమిటీ కూడా దాన్ని కాపాడేదాన్ని చూశారు, కానీ ఇప్పుడు ఉండే కమిటీ ఒక్కరు కూడా మాట్లాడకుండా, ప్రతి దాంట్లో ఉండే మెంబర్ అంతా ఒక్కరు కూడా మాట్లాడకుండా ఎట్టెట్ట దీన్ని కాజేయాలా అనే ఒక ఉద్దేశంతోనే చేస్తున్నారు. కాబట్టి ఆ కమిటీ వాళ్ళు ఇప్పుడు దాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మేము అడుగుతుండేది ఏంది, ముస్లిమ్స్ ప్రాపర్టీ పేదవాళ్ళకి, వాళ్ళకి చదువులకైతే కానీ మీరు చెప్పారు, అజీజ్ భాయ్ నిన్న చెప్పాడు, బాగానే ఉంది, పేద పిల్లకాయలకి కలెక్టర్లు చేపిచ్చేస్తాను, అది చేసేస్తాను అన్నట్టు. కానీ మంచి పద్ధతి. అది చేసేటప్పుడు ముందరే మనకి ఎంతోమంది ముస్లిమ్స్ నాయకులు ఉన్నారు, ఒక అఖిలపక్ష కమిటీగా వేసి అందరిని పిలిచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని చేయాలి. కానీ 200 కోట్లు పైన అయ్యే ఆస్తిని అన్యాక్రాంతం చేస్తుంటే చూస్తూ ఎవరు ఉంటారు? అదేవిధంగా మొన్న కూడా డిమార్ట్లో జరిగింది కదా, అదే వక్ఫ్ బోర్డ్ స్థలం, అదే పరిస్థితి జరిగింది. ఇప్పుడు కూడా అప్పుడే కళ్ళు మూసుకున్నారు కాబట్టి వదిలేసాం. ఈసారి మాత్రం ఎటువంటి పరిస్థితిలో అందరితో చర్చించి దాంట్లో కావాల్సింది ఖబ్రస్తాన్ అయితే కానీ, మసీద్ అయితే కానీ, అదేవిధంగా డెవలప్ చేయాలంటే ఆ మసీద్ కూడా కొంత డబ్బులు వచ్చినట్టు దాన్ని కూడా ఏదో ఒక ప్రాపర్టీ దానికి ఆదాయం వచ్చినట్టు చూపిస్తారని చెప్పి ఒక అన్ని చేయాలన్నా అందరూ అభిప్రాయాలు తీసుకోవాలా. అభిప్రాయాలు తీసుకోకుండా చేస్తే మాత్రం ఎక్కడి దాకా అయినా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.